నీళ్లలోనే శివలింగం ఉంటుందట. ఎక్కడినుంచో తెలియని నీటి ఊటతో గర్భగుడి ఎప్పుడూ తడిగా ఉంటుందట. ఇంకా రాత్రిపూట ఆ గుడిలో దేవత నడుస్తుందని కూడా అంటారు. వింటుంటేనే చాలా ఆశ్చర్యంగా ఉంది కదా? నిజమేనండి, మనం ఈరోజు మాట్లాడుకునేది సరిగ్గా ఆ ఆలయం గురించే. తమిళనాడులో తిరువనైకవల్ అని ఒక చోటు ఉంది. అక్కడున్న జంబుకేశ్వర ఆలయం పంచభూత స్థలాల్లో ఒకటి. ఇది జలక్షేత్రం, అంటే నీటి తత్వానికి ప్రతీక. ఇక్కడ అమ్మవారు Akhilandeshwari. అసలు విషయం ఏంటంటే, ఆమె రాత్రిపూట వారాహీదేవిగా మారుతుందనే ఒక బలమైన నమ్మకం ఉంది. దాని గురించి ఈరోజు మనం కొంచెం లోతుగా చర్చిద్దాం. ముందుగా ఆ జలక్షేత్రం దాని ప్రత్యేకత ఏంటి, అసలు నీటి తత్వం అంటే ఏమిటి అనేది చూద్దాం. అక్కడి గర్భగుడిలో శివలింగం ఉంటుంది కదా, జంబుకేశ్వరుడు లేదా అప్పులింగం అంటారు. అది ఎప్పుడూ నీటిలోనే ఉంటుంది. అంటే నీటి మధ్యలోనే ఉంటుందన్నమాట. కింద నుంచి సహజంగా ఒక నీటి ఊట వస్తూనే ఉంటుంది, భూగర్భ జలధార అన్నమాట. అది లింగాన్ని తడుపుతూనే ఉంటుంది. ఆ నీరు ఎక్కడి నుంచి వస్తుంది అనేది ఎవరికీ తెలీదు. ఎంత పెద్ద వేసవి అయినా ఆ ఊట మాత్రం ఎండిపోదు. అది ఒక అంతు చిక్కని విషయమంట. గర్భగుడి అంతా ఎప్పుడూ తడిగానే ఉంటుందన్నమాట. Akhilandeshwari అమ్మవారి వస్త్రాలు కూడా ఎప్పుడూ తడిగానే ఉంటాయంట. మరి అమ్మవారి కథ ఏంటి? అసలు ఆమె ఇక్కడికెలా వచ్చిందా అనేది చూద్దాం. స్థల పురాణం ప్రకారం శివుడు ఆదేశిస్తే పార్వతీదేవి ఇక్కడికి వచ్చి తపస్సు చేసిందట. ఇక్కడే కావేరీ నది నీటితో ఒక శివలింగాన్ని చేసి పూజించిందని కథ. అందుకే ఇప్పటికీ అక్కడ మధ్యాహ్నం పూజ చేసేటప్పుడు అర్చకుడు స్త్రీవేషం వేసుకుని పూజ చేస్తారు. ఇంకో విషయమేంటి అంటే, పూర్వం Akhilandeshwari అమ్మవారు చాలా ఉగ్రస్వరూపిణి అని భక్తులు ఆమె దగ్గరికి వెళ్లాలంటేనే భయపడేవారంట. మరి అంత ఉగ్రంగా ఉన్న అమ్మవారు ఇలా శాంతస్వరూపిణిగా ఎలా మారారు అంటే, దానికి కూడా ఒక కథనం ఉంది. ఆదిశంకరాచార్యులు అమ్మవారి ఉగ్రతను తగ్గించడానికి కొన్ని చేశారని చెబుతారు. అమ్మవారి గర్భగుడిలో ఒక శ్రీచక్రాన్ని ప్రతిష్ఠించారట. దానికి ఎదురుగా ఒక గణపతి విగ్రహాన్ని కూడా పెట్టారట. అంతేకాదు, అమ్మవారి చెవులకు ప్రత్యేకంగా తాటంకాలు అనే చెవి కమ్మలు చేయించారట. వాటివల్లే ఆమెలోని ఉగ్రత తగ్గి కరుణామయిగా శాంతస్వరూపిణిగా మారిందని నమ్మకం. సరే, ఇక అసలు విషయానికి వచ్చేద్దాం. మొదట్లో మనం అనుకున్నాం కదా రాత్రిపూట దేవత నడుస్తుందని. ఆ కథ ఏమిటి చూద్దాం. ఇది అక్కడ చాలా ప్రగాఢంగా నమ్మే విషయం. గుడి సాయంత్రం మూసేశాక రాత్రివేళలో Akhilandeshwari దేవి Varahi Devi రూపంలో ఆలయ ప్రాంగణంలో తిరుగుతుందని నమ్ముతారు. ఆ తల్లి రాత్రిపూట ఆ క్షేత్రాన్ని, చుట్టుపక్కల ప్రదేశాలను దుష్టశక్తుల బారి నుంచి కాపాడుతుందని గట్టి నమ్మకం. మరి ఎవరైనా చూశారా అంటే, ప్రత్యక్షంగా లేకపోయినా కొన్ని వింత అనుభవాలు లేదా సంకేతాల గురించి అక్కడి పూజారులు, సిబ్బంది, అప్పుడప్పుడు భక్తులు కూడా చెబుతారు. అవేంటి అంటే, రాత్రిపూట ఎవరూ వెళ్ళని ప్రదేశాల్లో ఉదయానికి తడిపాద ముద్రలు కనిపించడం, అమ్మవారి మెడలో వేసిన పూలమాలలోని కొన్ని పువ్వులు ఉదయానికి మాయమవడం, పూజ చేయని చోట్ల అగరుబత్తీల వాసన రావడం. ఇంకా కొంతమంది అర్ధరాత్రి పూర్తిగా నిశ్శబ్దంగా ఉన్నప్పుడు ఎక్కడో గజ్జల చప్పుడు విన్నామని కూడా చెప్పారట. అయితే గుడిలోపల ఫోటోలు, వీడియోలు తీయడం నిషిద్ధం కాబట్టి ఇవన్నీ పూర్తిగా నమ్మకానికి సంబంధించిన విషయాలు, శాస్త్రీయంగా నిరూపణ లేదు. అయితే ఇక్కడ నీటి ఊట ఎప్పుడు తడిగా ఉండే వస్త్రాలు, ఉగ్రరూపం నుంచి శాంతరూపానికి మారడం, మళ్లీ రాత్రిపూట వారాహిగా తిరగడం. ఈ జంబుకేశ్వర ఆలయం ఎన్నో రహస్యాలకు, నమ్మకాలకు కేంద్రంలాంటిది. మరి ఆలోచిస్తే ఇదంతా తరతరాలుగా వస్తున్న నమ్మకమా, లేక ఆ రాత్రి నిశ్శబ్దంలో నిజంగానే ఏదో తెలియని అలౌకిక శక్తి సంచరిస్తుందా? ఏమో, కొన్నిసార్లు రుజువుల కన్నా నమ్మకమే బలంగా పనిచేస్తోంది కదా.